నా పేరు మంజుల. నా పేరు మంజుల. నమస్తే అన్న. నీ మీరు చేసిన పాదయాత్ర మేము కూడా చేయలేము ఇంట్లో నుంచి. అది ఒకటి. మీరు ప్రతి ఇంటికి ప్రతి గడపకి వెళ్ళారు. మా కష్టాలు చెప్పుకునే కన్నా మీరు చూశారు కాబట్టి మీకే ఎక్కువ తెలిసిద్ది. అదొకటి. మాకు ఒక సిస్టర్ ఉంది, తనకు భర్త చనిపోయాడు, వాళ్ళ అమ్మాయి పీజీ చేస్తుంది. మన కష్టాలు మన లోకేష్ అన్న వస్తాడు, అప్పుడు గ్యారెంటీగా తీరుస్తాడని చెప్పాను. మీరు నాకు ఒక్క హామీ ఇవ్వండి చాలు. కోహినూరు వజ్రం ఎక్కడో బ్రిటిష్ వాళ్ళు ఎత్తుపోయారనుకున్నారు, కానీ చంద్రబాబు నాయుడు గారు మీ రూపంలో మాకు పంపించారు. అది గుండెల్లో మనసుకు హత్తుకొని చదువుతున్నాను నేను. ఈరోజు గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఈ రోజు మన ఓటమి గెలుపుకు పునాది. అది నాకెంతో సంతోషంగా గర్వంగా ఉంది. మా చెల్లి కోసం మీరు ఒక్కటి ఇల్లు తాకట్టు పెట్టుకొని తను కష్టపడి చదివించుకున్నది వాళ్ళ అమ్మాయిని.
ఏం చదివిస్తుందమ్మా?
షాపులో పనిచేస్తుంది మామూలుగా.
ఓకే.
కాకపోతే మన లోకేష్ అన్న వస్తాడు కంపల్సరిగా, నేను తీసుకెళ్తాను.
ఏం చేయాలి తల్లి?
ఏం చేయటం కదా, ఇప్పుడు జాబ్ చదువుతున్నారు సార్, జాబులు రావట్లేదు.
ఉద్యోగాలు కల్పించాలి.
అందుకని మీరు ఆ అమ్మాయి వస్తే ఏదో ఒకటి తనకి ఇల్లు తాకట్టు పెట్టుకొని రెండు లక్షలు పెట్టి చదివించుకుంది, మంచి కాలేజీలో చదివిస్తుంది. ఎందుకంటే భవిష్యత్తు బాగుండాలని మీరు చెప్తా ఉంటారు.
అవును
చంద్రబాబు నాయుడు గారు, మన అన్న లోకేష్, నాకు అన్నలేని లోటు మీరు మాకు తీరుస్తున్నారని నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను ఈరోజు.
అమ్మా, Thank you అమ్మా,
అప్పుడు ఐదు వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోయారు, ఈ రోజు లక్ష ఓట్ల మెజార్టీతో గెలుస్తారని నేను పందెం కట్టి చదువుతున్నాను.
thank you అమ్మా.
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చదువుతున్నాను. కోహినూరు వచ్చి మన దగ్గర ఉంది, ఎక్కడో పోయిందని మనం బాధపడుతున్నాము. అది అంది. నమస్కారం అన్న, ఇంక అందుకని నేను మాట్లాడలేకపోతున్నాను. మళ్ళీ ఇంకొకటి అన్న, ఒకటి స్త్రీశక్తి ద్వారా నేను లబ్ధి పొందాను మిషన్ ఎయిత్ బ్యాచ్గా. నాకు ఆ రోజు ప్రతి దాంట్లో పాల్గొన్నాను. మీ బిడ్డను ఇడిచిపెట్టి మా కోసం కష్టపడ్డావు, అది ఈ రోజు కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మా పిల్లల్ని ఇడిచిపెట్టి వెళ్ళలేని పరిస్థితులు వచ్చినాయి, కానీ మీరు మాత్రం ఫ్యామిలీ మొత్తం వచ్చారు. కానీ ప్రతి ఒక్కళ్ళు కృతజ్ఞతగా గుండెని పట్టుకొని చెప్పి ఓటేయాలి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నా.
బ్రహ్మని మిమ్మల్ని అందరం చూసి ఇప్పుడు ఈ స్త్రీ శక్తిని కుప్పం హిందూపూర్లో కూడా చేయాలని ఇప్పుడు మొదలుపెట్టేసింది.
అసలుకి మామూలుగా లేదన్న. అసలుకి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ రోజు ఇక్కడికి వచ్చాను, మొన్న బ్రాహ్మణి గారు వదిన గారు ఈ దగ్గరికి వెళ్ళలేదని నేను ఫీల్ అవుతుంది, కానీ ఏదో ఒక రోజు కనపడదు.
అవును,
అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నానన్న. కానీ మా చెల్లికి మాత్రం మీరు ఏదో ఒక హెల్ప్ చేయండి, నాకు ఒక్క హామీ ఇవ్వండి చాలన్న.
తప్పనిసరి అమ్మా. చదువుకి ఎంత ఖర్చైనా పర్వాలేదు, బాగా చదివించాలి పిల్లలు. చదువే మనకి భవిష్యత్తు. అదే నేనేం చేయాలి నేను చూసుకుంటాను. పర్లే పర్లే కడతా. Thank you అమ్మా. ఇప్పుడు నేను చెప్పిందంత చేయాలంటే మీరేం చేయాలి తల్లి? గట్టిగా చెప్పాలి, వెనకాల నుంచి కూడా చెప్పాలి. ఓటు వేయాలి తల్లి. నీకు రెండు ఓట్లు ఉంటాయి. మొదటి ఓటు ఎంపీ అభ్యర్థికి, రెండో ఓటు ఎమ్మెల్యే అభ్యర్థికి. ఎంపీ అభ్యర్థిగా ఉన్న చంద్రశేఖర్ గారి గురించి కూడా రెండు మాటలు చెప్పాలి. ఆరు అడుగులు అందగాడు, ఆరు అడుగులు అందగాడు. ఈ మధ్య కొంచెం నల్లబడ్డాడు అంతే, బాగా తిరుగుతున్నాడు. అమ్మ రెండు వేల పద్నాలుగులో నర్సరావుపేట ఎంపీగా పోటీ చేయాలని వచ్చాడు తల్లి. కానీ అప్పుడు కొన్ని కారణాలు టికెట్ ఇవ్వలేకపోయాం. కానీ నేను అదే పడలా, తిరిగి వెళ్ళి మళ్ళీ బాగా కష్టపడి పనిచేసి ఐదు కంపెనీలు స్థాపించి సక్సెస్ అయ్యాడు. మళ్ళీ తిరిగి వచ్చి ప్రజలు సేవ చేయాలని వచ్చాడు. ఆయనకు అవసరం లేదు, ఈ ఎండలో తిరగాల్సిన అవసరంలా, ఈ దుమ్ము ధూళిలో తిరగాల్సిన అవసరంలా. కానీ గుంటూరు పార్లమెంట్ రూపురేఖలు నేను మార్చాలి, నా తల్లి.